నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. కుప్పలుగా నోట్ల కట్టలు మీ ముందు పోసి లెక్క పెట్టిందంతా మీకే తీసుకెళ్ళిపోండి అంటే ఎలా ఉంటుంది? ఆహా, ఏమి నా భాగ్యం అంటూ మురిసిపోతారు కదా. చైనాలోని ఓ మైనింగ్ కంపెనీ ఇలాంటి ఆఫర్నే బోనస్గా ప్రకటించింది. ఎవరికి ఎంత కావాలన్నా పట్టుకెళ్ళండి అంటూ బంపర్ ఆఫర్ ఇచ్చేసింది. ఇదే లక్కీ ఛాన్స్ అన్నట్టు ఆ ఉద్యోగులు కూడా దొరికినంతా లెక్కపెట్టి మూట కట్టుకున్నారు. చైనాలోని హెనన్ మైన్ క్రేన్ కంపెనీ తన ఉద్యోగులకు 70 మీటర్ల పొడవైన టేబుల్పై 70 కోట్ల రూపాయలు పోసి 15 నిమిషాల్లో మీరు ఎంత లెక్కిస్తే అంత బోనస్గా తీసుకెళ్ళండి అని బంపర్ ఆఫర్ ఇచ్చింది. ఉద్యోగులు నోట్ల లెక్కింపు వీడియో క్షణాల్లో వైరల్గా మారిపోయింది. ఈ కార్యక్రమానికి ముందు సదరు మైనింగ్ కంపెనీ వర్కర్ల కోసం పెద్ద పార్టీ కూడా ఏర్పాటు చేసింది. ఆపై బంపర్ ఆఫర్ను ప్రకటించింది. దీంతో కంపెనీ వర్కర్లంతా మరింత బోనస్ కోసం ఆత్రంగా లెక్క పెట్టడం మునిగిపోయారు. కంపెనీ ఇచ్చిన ఈ బంపర్ ఆఫర్ కోసం ఎంప్లాయీస్ అంతా కరెన్సీ నోట్లను వేగంగా లెక్కించడం ప్రాక్టీస్ కూడా చేశారు. దీనికి సంబంధించిన వీడియో ఒకటి నెటిజన్ పోస్ట్ చేస్తూ హెనన్ కంపెనీ సంవత్సరాంతపు బోనస్గా మిలియన్లు ఇస్తున్నారు, ఉద్యోగులు ఎంత లెక్కిస్తే అంత ఇంటికి పట్టుకెళ్ళిపోవచ్చు అంటున్నారు అని క్యాప్షన్ పెట్టాడు. వీడియోకు ప్రతిస్పందనగా పలువురు రకరకాల కామెంట్లు చేశారు. ఓ నెటిజన్, మా కంపెనీ కూడా సేమ్ ఇలాగే చేస్తుంది, కాకపోతే నోట్లకు బదులుగా టన్నుల కొద్దీ వర్క్ లోడ్ ఇస్తుంది అని ట్వీట్ చేశాడు. మరొకరైతే, ఇలాంటి పేపర్ వర్క్ను నేను కోరుకుంటున్నాను, కాకపోతే మా కంపెనీకే వేరే ఆలోచనలున్నాయి అని సోషల్ మీడియాలో షేర్ చేశాడు. ఇలాంటి సర్కస్ బదులుగా బ్యాంక్ అకౌంట్లో డబ్బులు డిపాజిట్ చేయొచ్చు కదా అని ఇంకొకరు ట్వీట్ చేశారు. అయితే నాలుగు గోడల మధ్య ఉన్న ప్రపంచం వేరుగా ఉంటుందని ఒకరు, డబ్బులపై ఉన్న యావ టీమ్ బాండింగ్ మీద ఉండదని మరొకరు సోషల్ మీడియాలో రెస్పాండ్ అయ్యారు. ఏది ఏమైనా గత ఏడాది కూడా company employees పార్టీ అయ్యాక పెద్ద మొత్తంలో డబ్బులను బోనస్గా అందించింది. 8 రోజుల్లో ఒక ఎంప్లాయీ $100,000 లెక్కపెట్టి ఇంటికి తీసుకువెళ్ళాడు. కొన్ని కంపెనీలు తమ కంపెనీ వర్కర్లకు చెల్లించాల్సింది చెల్లించకుండా జేబుల్లో వేసుకుంటుంటే మరికొంతమంది మాత్రం కళ్ళు చెదిరే ఆఫర్లు ఇస్తుంటారు. అందులో ఈ మైనింగ్ కంపెనీ కూడా ఒకటి. కుప్పలుగా నోట్ల కట్టలు మీ ముందు పోసి లెక్క పెట్టిందంతా మీకే తీసుకెళ్ళిపోండి అంటే ఎలా ఉంటుంది? ఆహా, ఏమి నా భాగ్యం అంటూ మురిసిపోతారు కదా. చైనాలోని ఓ మైనింగ్ కంపెనీ ఇలాంటి ఆఫర్నే బోనస్గా ప్రకటించింది. ఎవరికి ఎంత కావాలన్నా పట్టుకెళ్ళండి అంటూ బంపర్ ఆఫర్ ఇచ్చేసింది. ఇదే లక్కీ ఛాన్స్ అన్నట్టు ఆ ఉద్యోగులు కూడా దొరికినంతా లెక్కపెట్టి మూట కట్టుకున్నారు. చైనాలోని హెనన్ మైన్ క్రేన్ కంపెనీ తన ఉద్యోగులకు 70 మీటర్ల పొడవైన టేబుల్పై 70 కోట్ల రూపాయలు పోసి 15 నిమిషాల్లో మీరు ఎంత లెక్కిస్తే అంత బోనస్గా తీసుకెళ్ళండి అని బంపర్ ఆఫర్ ఇచ్చింది. ఉద్యోగులు నోట్ల లెక్కింపు వీడియో క్షణాల్లో వైరల్గా మారిపోయింది. ఈ కార్యక్రమానికి ముందు సదరు మైనింగ్ కంపెనీ వర్కర్ల కోసం పెద్ద పార్టీ కూడా ఏర్పాటు చేసింది. ఆపై బంపర్ ఆఫర్ను ప్రకటించింది. దీంతో కంపెనీ వర్కర్లంతా మరింత బోనస్ కోసం ఆత్రంగా లెక్క పెట్టడం మునిగిపోయారు. కంపెనీ ఇచ్చిన ఈ బంపర్ ఆఫర్ కోసం ఎంప్లాయీస్ అంతా కరెన్సీ నోట్లను వేగంగా లెక్కించడం ప్రాక్టీస్ కూడా చేశారు. దీనికి సంబంధించిన వీడియో ఒకటి నెటిజన్ పోస్ట్ చేస్తూ హెనన్ కంపెనీ సంవత్సరాంతపు బోనస్గా మిలియన్లు ఇస్తున్నారు, ఉద్యోగులు ఎంత లెక్కిస్తే అంత ఇంటికి పట్టుకెళ్ళిపోవచ్చు అంటున్నారు అని క్యాప్షన్ పెట్టాడు. వీడియోకు ప్రతిస్పందనగా పలువురు రకరకాల కామెంట్లు చేశారు. ఓ నెటిజన్, మా కంపెనీ కూడా సేమ్ ఇలాగే చేస్తుంది, కాకపోతే నోట్లకు బదులుగా టన్నుల కొద్దీ వర్క్ లోడ్ ఇస్తుంది అని ట్వీట్ చేశాడు. మరొకరైతే ఇలాంటి పేపర్ వర్క్ను నేను కోరుకుంటున్నాను, కాకపోతే మా కంపెనీకే వేరే ఆలోచనలున్నాయి అని సోషల్ మీడియాలో షేర్ చేశాడు. ఇలాంటి సర్కస్ బదులుగా బ్యాంక్ అకౌంట్లో డబ్బులు డిపాజిట్ చేయొచ్చు కదా అని ఇంకొకరు ట్వీట్ చేశారు. అయితే నాలుగు గోడల మధ్య ఉన్న ప్రపంచం వేరుగా ఉంటుందని ఒకరు, డబ్బులపై ఉన్న యావ టీమ్ బాండింగ్ మీద ఉండదని మరొకరు సోషల్ మీడియాలో రెస్పాండ్ అయ్యారు. ఏది ఏమైనా గత ఏడాది కూడా company employees పార్టీ అయ్యాక పెద్ద మొత్తంలో డబ్బులను బోనస్గా అందించింది. 8 రోజుల్లో ఒక ఎంప్లాయీ $100,000 లెక్కపెట్టి ఇంటికి తీసుకువెళ్ళాడు. కొన్ని కంపెనీలు తమ కంపెనీ వర్కర్లకు చెల్లించాల్సింది చెల్లించకుండా జేబుల్లో వేసుకుంటుంటే మరికొంతమంది మాత్రం కళ్ళు చెదిరే ఆఫర్లు ఇస్తుంటారు. అందులో ఈ మైనింగ్ కంపెనీ కూడా ఒకటి.